Welcome to MG9 news. రైతులపై దొంగల పంజా. వర్షాలు లేక సరైన పంటలు లేక పండుతున్న రైతులకు పండిన పంటకు గిట్టుబాటు ధర లేక విలవిలలాడిపోతున్న రైతు పరిస్థితి దొంగల చర్యతో పెనం నుంచి పొయ్యిలో పడినట్టు అయిపోయింది. కర్నూలు జిల్లా కోసిగి మండలంలో తిమ్మప్పకొండ ప్రాంతంలో 6 ఎకరాల్లో మిరప, వేరుశెనగ సాగు చేసి జీవనం సాగిస్తున్న కోసిగి గ్రామానికి చెందిన 4వ వార్డులో నివాసమున్న తిప్పలదొడ్డి ఈరన్న, తామయ్య దంపతులకు దొంగలు కన్నీరు మిగిల్చారు. అసలే వర్షాలు లేక వారి ఆరోగ్య పరిస్థితి బాగలేక అప్పుల పాలై చేసిన అప్పులు తీర్చడం కోసం సొంత కుమారులను వలసకు పంపించి పొలం పనులు చూసుకుంటున్న వృద్ధ దంపతులు ఆరుగాలం శ్రమించి లక్షలు పెట్టుబడి పెట్టి పండించిన చేతికొచ్చిన మిరప పంటను దొంగలు ధ్వంసం చేసి మిరపకాయలను సైతం దొంగిలించి పొలంలోని రేకుల షెడ్డులో ఉన్న రెండు గొర్రెలను ఎత్తుకొని వెళ్లారు. మరొక గొర్రెను నేరేడు చెట్టు ఉరివేసి చంపేశారు. అంతటితో ఆగకుండా లక్షలు పెట్టి ఏర్పాటు చేసుకున్న డ్రిప్ పైప్లను సైతం ధ్వంసం చేసి రాక్షస ఆనందం పొందారు. యథావిధిగా ఉదయం పూట పొలం పనులకు వచ్చిన ఈరన్న, తాయమ్మ దంపతుల పొలంలో జరిగిన దొంగతనం చూసి మేము ఎవరికి అన్యాయం చేశామంటూ కన్నీరు మున్నీరుగా విలపించారు. జరిగిన ఘటనపై ఎస్ఐ సతీష్ కుమార్ కు ఫిర్యాదు చేయగా పోలీసులు సంఘటన స్థలానికి వచ్చి పరిశీలించి విచారణ చేపట్టారు. MG9 news కు కోసిగి రిపోర్టర్ సతీష్.
కదా ఇందే ఉంటుంటిమి. ఇందే ఉంటే ఈ ముసలతను నాకు బాగలేదు కదా, ఎక్కువ తక్కువ రాత్రి అయ్యినని వచ్చి చూడు అంతే. ఏమైనా మా అమ్మ ఒకరు దోచుకుని తినేమే. పైపులు అన్ని పైపులు పోయావే. ఎవరికి చెప్పలే, ఈ కొడుకులు కూలి పోతే బువ్వ లేకుండా లేదు. అన్ని లెక్కలు బాగేదా. ఆడపిల్లలు మొగునిండ్లకి ఇచ్చాము, 6 మంది బిడ్డలు. నాకు నలుగురు కొడుకులు. మాతోనే మైన బాకే. వాకలు ఇరగొట్టినారు. వాకలు ఇరగొట్టి రెండు గొర్రె పిల్లలు ఎత్తుకొని పోయినారు. దాంట్లో నా సద్దులు పెట్టిండి. ఒక నా 20 పైపులు పగలు కొట్టినారు. అంతా లక్ష రూపాయలు లాస్ట్ చూడయ్యా. మాకు చెంగం బాకైంది. ఆ బాకి కోసము యాదో నాకు బాగ లేకుంటే నాను ఆసుపత్రిలో పడింటి. నా మొగుడు ఇంకే మా దీనికి ఎక్కువ తక్కువైనని వచ్చినాడు. ఇద్దరు పిల్లలు సిగ్గుకు పోయినారు. గగ్గి పిల్లోడిని పట్టుకొని మందు కొట్టుకంట, నీళ్ళు కట్టుకంట, ఆ ముసలోడు ఇంకెక్కడ పోలేడు మామ. మా వనవాసం ఎవరికి చెప్పుకున్నా? మా మేము దోచుకున్న మా కష్టమేమో మాదేమో. భూమి అమ్మితే లేతేసే మిరకాయలకే రేట్ లేదని తెంచుకున్నట్లు పెట్టేమే. ఒక 10 చెంచులు మిరకాయలు తెంపుకొని పోయారే. ఎక్కడ చెప్పుకున్నా?
ఎత్తుకొని పోయి సంపి ఉర్లేసినారు.
ఏమిటి?
ఈ గొర్రె పిల్లని. ఇంకా రెండు గొర్రె పిల్లలు ఎత్తుకొని పోయారు. ఆ పైన గుడిసెల్లోనే వాకలు ఇరగొట్టినారు అది. అవు.
ఎవరు చేసినారు మీకేమన్నా?
ఎవరు చేసినారేమో, పోయిన వాళ్ళు పోతుంటారు, వచ్చిన వాళ్ళు వస్తుంటారు. ఎవరినంటే చూసాడు చూస్తావయ్యా? మాకేమే ఊరి మీద ఏం ఖర్చు లేదు. మరి వాళ్ళకి గిన మా మీద ఖర్చు ఉండదేమో. ఆ పరమాత్మను గుర్తు, ఈ భూతెల్లికి గుర్తు. ఇడుస్తుంది సార్.
ఇంక రెండు ఫోటోలు కట్టేసాము, నలుగురు అవతలం కట్టేసాము, ఇద్దరు లోపలికి రెండు.
11 గంటల ఇట్లా రోడ్డు పట్టుకుపోతారు కదా, ఆ బెడికి కానీ వస్తారు, ఫోన్ చేస్తారయ్యా, నీళ్ళు తాగుతారు. పడేసినారు. 5 ఎకరాలు 15 సెంట్లు పసుపుకల్లా ఉండేది. ఇట్లా చేసి పెట్టితే మామి ఎవరిని అడగల? ఇంతే సార్ దాదర.
ఉండు.
చెట్లు ఇక్కడ కొట్టి పారేసారా? 10 ఇంచులు మిరపకాయలు తెంపుకొని పోయినారు. చూడండి సార్. ఇంత ఎత్తు చెట్లు ఎట్లా ఇరుక్కొట్టి పారేసినారు. ఎక్కడిదక్కడేగా. ఈ చెట్లేమి విశ్వాసం నా కొడుకులకి ఏం మారమ్మ.
నిద్రలో ఉండవా? దా మరి ఎత్తులో.
ఆ పైపు గుర్తుంది.
దానికి.
పెట్టద్దారా పడిపోని.
ఏక మాట వరకు ఇరుక్కొట్టుకొని మరి ఆడోటి, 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 ఆడోటి.
ఇది మరి తీసుకొని పోయి అన్న, ఈడ బుడ్డు కనట్లేనా? ఇప్పుడు మీ చేను ఈడ ఉన్నది కదా.